హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Simply Foods. ఈరోజు మన సింప్లీ ఫుడ్స్లో గోధుమ పిండితో చేసే బెల్లం అప్పాలను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. నోట్లో వేసుకోగానే కరిగిపోయేలా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. 10 నిమిషాలలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఈ బెల్లం అప్పాలను చేసి చూడండి. 1 మంత్ వరకు నిల్వ ఉంటాయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నెలో స్ట్రైనర్ పెట్టి 1 కప్ వరకు గోధుమ పిండి తీసుకుంటున్నానండి. ఇందులోనే చిటికెడు సాల్ట్, చిటికెడు బేకింగ్ సోడా వేసుకొని మొత్తం ఒకసారి జల్లించుకుందాం. మనము ఏ పిండినైనా ఖచ్చితంగా జల్లించి తీసుకోవాలండి. ఇప్పుడు ఇలా జల్లించిన దాన్ని మొత్తం ఒకసారి అన్నీ కలిసేలా కలుపుకుందాం. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ 1 గ్లాస్ వాటర్ని ఇలా వేడి చేసి తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే మనం 1 కప్ గోధుమ పిండి తీసుకున్నాం కాబట్టి 1 కప్ కంటే కొద్దిగా తక్కువ బెల్లం తీసుకోవాలి. ఇందులోనే ఇలాచీ వేస్తున్నానండి. బెల్లం కరిగే వరకు కూడా మనం పక్కన పెట్టుకోవాలి, అంటే వాటర్ గోరువెచ్చగా ఉండాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ కలుపుకోవాలి. స్ట్రైనర్ పెట్టుకొని వాటర్ వేస్తూ కలుపుకోవాలి. మనం ఇలాచీ అలానే వేసాం కాబట్టి నేను స్ట్రైనర్ పెట్టానండి. మీరు ఇలాచీ పౌడర్ వేస్తే నార్మల్గా అయినా వాటర్ వేస్తూ కలుపుకోండి. చపాతీ పిండిలా కలుపుకోవాలి పిండిని. బెల్లం నీళ్ళు వేడిగా ఉన్నాయి కాబట్టి నేను స్పూన్తో కలుపుతున్నానండి. బెల్లం నీళ్ళు చల్లారితే మీరు చేయితోనే కలుపుకోండి. చూస్తున్నారు కదా, పిండిని ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేస్తున్నాను. మీ దగ్గర నెయ్యి లేకపోతే నూనెతో అయినా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిని 10 to 15 minutes మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది 15 మినిట్స్ తర్వాత ఒకసారి మళ్ళీ ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు పక్కన స్టవ్ వెలిగించి కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేస్తున్నానండి. పిండిని 4 పార్ట్స్గా నేను డివైడ్ చేశాను. ఇలా డివైడ్ చేసుకొని ఒక్కొక్క ముద్దని చపాతీలా చేసుకోవాలి. మీ దగ్గర చపాతీ చేసుకునే పీట ఉంటే దాని మీద చేసుకోండి చపాతీని. నేను వెజిటేబుల్ కటర్ మీద చేస్తున్నానండి. ఇప్పుడు చపాతీ మీద కొద్దిగా ఆయిల్ వేసి చపాతీని చేసుకోవాలి. పెద్దగానే చేసుకోవాలండి చపాతీని, మరీ లావుగా ఉండకూడదు, పల్చగానే ఉండాలి. మీ దగ్గర రౌండ్గా షార్ప్గా ఉండే ఏదైనా గిన్నె తీసుకొని ఇలా చపాతీ మీద అన్నామంటే మనకి వచ్చేస్తాయి, బిస్కెట్స్ వచ్చేస్తాయి. ఒకవేళ మీ దగ్గర ఇలాంటిది గిన్నె కనుక లేదు అని అంటే చిన్న చిన్న బాల్స్లా చేసుకొని చిన్న చపాతీలు చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా ఇప్పుడు ఎక్స్ట్రా పిండిని మొత్తం తీసేసుకోవాలి. ఇలా నేను ఈ గిన్నెతో ఎందుకు చేస్తున్నానంటే మనకి సమానంగా మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది కాబట్టి నేను ఇలా గిన్నె తీసుకొని చేస్తాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బిస్కెట్స్ని వేద్దాము. ఆయిల్ మరీ ఎక్కువ హీట్ అవ్వకూడదండి. ఆయిల్ ఎక్కువ హీట్ అయితే మనం చపాతీలు వేయగానే అవి లోపల కాలకుండా పైన మాత్రమే క్రిస్పీగా అవుతాయి. అటు ఇటు సమానంగా తిప్పుతూ కాల్చుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. వీటిని తీసేయడమే. చూస్తున్నారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఈ bellam appalu చాలా టేస్టీగా ఉంటాయండి. క్రిస్పీగా, క్రంచీగా, చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అన్నీ ఇలానే కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. అంతే అండి, bellam appalu రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కిందనున్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసే వీడియోస్ మీ మొబైల్లోకి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఈ అప్పాలు మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.